నిండు సభలో ద్రౌపదీదేవికి అవమానం జరిగితే పర్యవసానం కురుక్షేత్ర సంగ్రామం. ఒక సీతామహాసాధ్విని అపహరిస్తే రామ రావణ యుద్ధం సాగింది. స్త్రీని రక్షించుకోవటం కోసం, ఆమె గౌరవాన్ని కాపాడుకోవటం కోసం అనేక యుద్ధాలు చేసినటువంటి నేల ఇది. స్త్రీని జగన్మాత స్వరూపంగా ఆరాధించినటువంటి సంస్కారం మనది. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత అంటూ కనిపించే ప్రతి మాతృమూర్తి కూడా ఆ జగన్మాత స్వరూపంగా భావించాలని పెద్దలు ప్రబోధించినటువంటి సమాజం ఇది. అహల్యాబాయి హోల్కర్, రాణి రుద్రమదేవి లాంటి సాధ్వీమనులు, స్త్రీమూర్తులు పరిపాలించినటువంటి నేల ఇది. పంతొమ్మిది వందల పద్దెనిమిది వరకు స్త్రీకి ఓటు హక్కు కూడా లేనటువంటి దేశాల నుండి వచ్చినటువంటి జాతులు, మతాలు ఈ ధర్మం మీద నిందలు మోపుతూ ఉంటే ఈ దేశంలో బాల్య వివాహాలు జరిగాయి, సతీ సహగమనాలు జరిగాయి అని వేలెత్తి చూపిస్తూ ఉంటే మనవారు కూడా దానికి వత్తాసు పలకడం ఆశ్చర్యం అనిపిస్తుంది. ఈరోజు మన ముందు ఉన్నటువంటి ముఖ్యమైన పని ఒక హిందువుని నిజమైనటువంటి హిందువుగా మార్చటం. తన ధర్మాన్ని, తన సంస్కృతిని, తన చరిత్రని తాను తెలుసుకున్న వ్యక్తిగా ఒక హిందువు మారితే హిందూ ధర్మం నిలబడుతుంది, ప్రపంచాన్ని నిలబెడుతుంది. బాల్య వివాహాలు, సతీ సహగమనాలు ఈ దేశంలో జరిగిన మాట వాస్తవమే. కానీ ఎందుకు జరిగాయో ప్రజలకు తెలియటం లేదు. తెలియవలసినటువంటి అవసరం ఉంది. పరాయి పాలకులు, పరాయి జాతుల వారు స్త్రీ అంటే కేవలం భోగ వస్తువు మాత్రమే అని భావించేటువంటి జనం ఈ దేశం మీద దండ ఎత్తి వచ్చినప్పుడు, దండెత్తి వచ్చిన తరువాత ఈ రాజ్యాలని ఆక్రమించుకోవటమే కాదు, ఇక్కడ ఉన్నటువంటి స్త్రీలను చెరబెట్టి నానా హింసలకు గురి చేసినటువంటి చరిత్ర ప్రపంచం తెలుసుకోవాలి. స్త్రీని రక్షించుకోవటం కోసం, ఆమెకు రక్షణ మరింత పటిష్టం చేయటం కోసం, రెండు కుటుంబాల రక్షణ కోసం అన్నయ్య గారు ఈ అమ్మాయి మీ కోడలు అని చెప్పటం ద్వారా ఇటు తల్లిదండ్రుల వైపు నుండి అటు అత్తమామల వైపు నుండి రక్షణ ఉంటుంది. కాబట్టి బాల్యంలోనే వివాహాలు చేయటం ఆరంభమైంది. బ్రతికి ఉన్నా నరకం చూపించేటువంటి జనంకి చిక్కకుండా తమను తాము రక్షించుకోవటం కోసం స్త్రీమూర్తులు, మరీ ముఖ్యంగా రాచరికంలో ఉన్నటువంటి స్త్రీమూర్తులు రక్షించుకోవటం కోసం అనుసరించినటువంటి విధానం సతీ సహగమనం.
ఈ విషయాలను, చరిత్రను హిందూ సమాజానికి తెలియాలి, తెలుసుకోవాలి. స్త్రీని జగన్మాతగా ఆరాధించినటువంటి జాతికి ఎన్ని కష్టాలు అనుభవించిందో, ఎన్ని కష్టాలు అనుభవించినా స్త్రీని రక్షించుకోవటం కోసం ఎంత ప్రయత్నం చేసిందో ఈ సత్యం సమాజానికి తెలియవలసినటువంటి అవసరం ఉంది. ఈ సత్యం తెలిస్తే చాలామంది ప్రబుద్ధులు మాట్లాడేటువంటి మాటలు ఆగిపోతాయి. ఓం శ్రీ గురుభ్యో నమః. జై వీర బ్రహ్మ జై, గోవిందమాంబ జై, జై వీర బ్రహ్మ జై, అచలానంద స్వామి జై, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.